హిందూ ధర్మంలో సూర్యారాధనకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. సూర్యుడు ప్రత్యక్ష దైవం, మనం కళ్లతో చూడగలిగే శక్తి స్వరూపం. మాఘమాస శుక్లపక్ష సప్తమి తిథిని రథసప్తమిగా జరుపుకుంటాం. దీనిని మహాసప్తమి, సూర్యజయంతి అని కూడా పిలుస్తారు. రథసప్తమి అంటే ఏమిటి? పురాణాల ప్రకారం ఈరోజే సూర్యభగవానుడు అదితి, కశ్యప ప్రజాపతి దంపతులకు జన్మించాడు. సూర్యుడు తన 7 గుర్రాల రథంపై ఉత్తరాయణ మార్గంలో ప్రయాణాన్ని వేగవంతం చేసే రోజు ఇది. అందుకే దీనిని రథసప్తమి అంటారు. ఈ పండుగ ప్రాముఖ్యత: ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని పెద్దలంటారు. సూర్యరశ్మి వల్ల శరీరానికి అవసరమైన విటమిన్ డి లభిస్తుంది. రథసప్తమి రోజు చేసే స్నానాలు, పూజలు చర్మవ్యాధులను దూరం చేస్తాయి. పాప పరిహారం: తెలిసో తెలియకో చేసిన 7 రకాల పాపాలు, వాచక, మానసిక, శారీరక, గతజన్మ పాపాలు మొదలైనవి ఈరోజు సూర్యారాధన వల్ల తొలగిపోతాయని నమ్మకం. ప్రకృతి ఆరాధన: ఇది కేవలం మతపరమైన పండుగే కాదు, ప్రకృతిని, వెలుగుని గౌరవించే పండుగ. రథసప్తమి రోజు ఏమి చెయ్యాలి? విధివిధానాలు. రథసప్తమి రోజున ఆచరించే పనులు శాస్త్రీయంగా మరియు ఆధ్యాత్మికంగా ఎంతో ప్రయోజనకారి. ఆ రోజు పాటించాల్సిన ప్రధాన నియమాలు ఇవే. జిల్లేడాకుల స్నానం. రథసప్తమి రోజు చేసే స్నానానికి ఒక ప్రత్యేకత ఉంది. 7 జిల్లేడాకులు తలపైన ఒకటి, 2 భుజాలపైన, 2 మోకాళ్లపైన, 2 పాదాలపైన జిల్లేడాకులను ఉంచుకుని స్నానం చెయ్యాలి. జిల్లేడు సూర్యుడికి ప్రీతిపాత్రమైన మొక్క. దీనిని అర్కపత్రం అంటారు. ఇది శరీరంలోని అనారోగ్యాలను హరిస్తుంది. స్నానం చేసేటప్పుడు సూర్యభగవానుణ్ణి తలుచుకుంటూ తన పాపాలను కడిగివేయమని ప్రార్థించాలి. సూర్యుడుదయించే సమయంలో చేసే సూర్య నమస్కారాలు శారీరక దృఢత్వాన్ని ఇస్తాయి. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః వంటి 12 సూర్యనామాలను స్మరిస్తూ నమస్కారాలు చేయడం శ్రేష్టం. చిక్కుడుకాయల రథం. తెలుగువారింట్లో ఈరోజు ప్రత్యేకంగా చిక్కుడుకాయలతో చిన్న రథాన్ని తయారుచేస్తారు. చిక్కుడు ఆకులపై ప్రసాదాన్ని ఉంచి సూర్యుడికి నివేదిస్తారు. రథసప్తమి రోజు ఇంటి ముందు కొత్త పొయ్యి పెట్టి ఆవుపాలు, కొత్త బియ్యం, బెల్లంతో పరమాన్నం వండుతారు. ముఖ్యంగా పాలు పొంగేటప్పుడు సూర్యకిరణాలు ఆ పాయసంపై పడేలా చూస్తారు. ఇది పవిత్రమైన నైవేద్యంగా భావిస్తారు. రామాయణంలో అగస్త్య మహర్షి శ్రీరాముడికి ఉపదేశించిన Aditya Hrudayam ఈరోజు పఠించడం వల్ల శత్రుజయం, కార్యసిద్ధి కలుగుతాయి.
Ratha Saptami pooja vidhanam. సూర్యోదయానికి ముందే నిద్రలేవడం. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకోవాలి. దీపారాధన. పూజాగదిలో సూర్యుని పటం లేదా ప్రతిమ ముందు దీపం వెలిగించాలి. అర్ఘ్యం వదలడం. రాగిపాత్రలో నీరు, అక్షతలు, ఎర్రటి పుష్పాలు వేసి సూర్యుడికి అభిముఖంగా నిలబడి నీటిని సమర్పించాలి. నైవేద్యం. వండిన పరమాన్నాన్ని సూర్యభగవానుడికి నివేదించాలి. రథసప్తమి అంటే చీకటి నుండి వెలుగులోకి, అనారోగ్యం నుండి ఆరోగ్యానికి పయనించే పండుగ. సూర్యుణ్ణి ఆరాధించడం వల్ల మేధస్సు పెరుగుతుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.